ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 31వ తారీఖు 2024 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. ఈ దిన మన ధ్యానాంశము ఆశ్చర్యకార్యములు చేసే యేసయ్య, ఆశ్చర్యకార్యములు చేసే యేసయ్య. దేవుని వాక్యం చదువుకుందామండి. 107వ కీర్తన 15వ వచనము. ఆయన కృపను బట్టి నరులకు ఆయన ఆశ్చర్యకార్యం బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మన ప్రభు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు. మనము విశ్వాస వీరుడు అయిన యేసు ప్రభు యొక్క విశ్వాసమును, విశ్వాస శక్తిలో ప్రభు జరిగించిన అద్భుతములను, ఆశ్చర్యకార్యమును మనం ధ్యానించాలి. ధ్యానించు మనం కూడా ప్రభుత్వంలో విశ్వాస శక్తిని పొందుకునవలెను. విశ్వాసపు గొప్ప కార్యములను జ్ఞాపకం చేసుకొనచ్చు, ధ్యానించుచు విశ్వాసపు శక్తిని మనసున పట్టించుకొనవలెను. ప్రియ ప్రభు కనాను ఊరిలో జరుగు వివాహానికి వెళ్ళి అతడు తన విశ్వాసపు శక్తితో నీటిని ద్రాక్షారసంగా మార్చి అద్భుత కార్యం చేశాను. శిష్యులు జనులు ఆశ్చర్యపడినట్లుగా అప్పటికప్పుడే నీటిని ద్రాక్షారసంగా మార్చాను. తల్లి అయిన మరియ వారికి ద్రాక్షారసం లేదని చెప్పగా ప్రియప్రభు తన విశ్వాస శక్తితో అందరినీ సంతోషించినట్లుగా ఆశ్చర్యకార్యం జరిగించాను. ప్రభు యొక్క విశ్వాస శక్తిని రుచి చూచిన ఆ ప్రజలంతా ఎంత ధన్యులండి. ఆయన అద్భుతం వల్ల తయారు చేయబడిన ద్రాక్షారసం తాగిన వారు ఎంత ధన్యులండి. అవును దేవుని బిడ్డ, నిరంతరం జీవించిన ప్రభు అయిన యేసు నీ కుటుంబంలో కూడా, నీ జీవితంలో కూడా అద్భుతంలో ఆశ్చర్యకార్యం చేయుటకు శక్తిమంతుడై ఉన్నాడు. మనం ప్రభు ఎవరునూ గ్రహింపలేని ఆశ్చర్యకార్యం అద్భుతములు చేయుటకు శక్తిగల విశ్వాసపు వీరుడు. సాధారణంగా ద్రాక్షారసం కావాలంటే ద్రాక్ష విత్తనం వేసిన తర్వాత 7 సంవత్సరాలకు ఫలములు వచ్చును. ఆ తర్వాత దాని యొక్క గెలలు కోయబడి త్రొక్కబడిన పిదపనే ద్రాక్షారసం వచ్చును. కానీ ద్రాక్ష చెట్టు భూమిలో నీటిని పీల్చుకొని 7 సంవత్సరాల తర్వాత ఫలములు వచ్చి ఆ తర్వాత ద్రాక్షారసం రావాల్సి ఉంటుండగా అద్భుతం చేసే యేసు క్రీస్తు ప్రభువారు మన ప్రభు తనకున్న విశ్వాసం యొక్క శక్తితో అప్పటికప్పుడే నీళ్లను ద్రాక్షారసంగా మార్చబడెను. ఆహా, ఎంత అద్భుతం అండి, ఎంత ఆశ్చర్యం అండి. దేవుని బిడ్డ, ప్రభు ఈ విధమైన అద్భుత కార్యం ఎందుకు చేస్తున్నాడు అనుకుంటున్నావా? మనం కథలుగా చెప్పుకోవడానిక లేక కాలమందు ఆ ప్రజలు వేడుకగా చూసుట కొరక ఆ విధంగా కానే కాదండి. మనం దేవుని శక్తిని విశ్వాసం ద్వారా అనుభవించటకు, అనగా అద్భుత ఆశ్చర్యక్రియలు మన జీవితంలో కూడా నెరవేర్చుకున్నట్టు కొరకే కదా.
ప్రభు చేశాడు. అందుకొరకే తన మహిమాశక్తులను చూపించినాడు. నీ జీవితంలో ఎంతటి గొప్ప సమస్యలైనా, వ్యాధులైనా, అశాంతికరమైన పరిస్థితులైనా, ఆర్థిక సమస్యలైనా, అప్పుల సమస్యలైనా, బిడ్డల వివాహాలైనా, నీవు నమ్మినట్లయితే ప్రభు ఈ క్షణంలోనే నీ జీవితము అనే ఇంటిలోనికి ఆహ్వానిస్తే నీళ్లుగానే ఉన్న నీ జీవితాన్ని ద్రాక్షారసంగా మార్చివేయగలడు. నీ దుఃఖములు తొలగి సంతోషభరితులగుదు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నేడే అద్భుతములు ఆశ్చర్యకార్యం చేయగలవాడగును. ఆ చేయగలవాడుగాను సజీవునిగాను ప్రభును విశ్వసించిన యెడల ప్రభు యొద్దకు రమ్ము. ఆయన ప్రేమను పొంది ప్రభు యొక్క విశ్వాస శక్తి వల్ల అద్భుత కార్యములతో నీ జీవితపు ఆ నావను నడుపుటకు అప్పగించుకున్నాము. నిశ్చయముగా దేవుని మహాత్మ్యములు చూచి అనుభవించి ఆనందించదు. నీవు ఏ విధమైన సమస్యలకు కలవరపడచ్చు, మరి కలవరపడాల్సిన పని లేదు దేవుని బిడ్డ. సమస్యల పరిష్కారమయ్యే మార్గం ఇక్కడ ఏది లేదని దిగులు పడవద్దు. నిన్ను నీవే ప్రియ ప్రభుకు అప్పగించుకున్నట్లయితే, సందేహించకుండా నమ్మితే ప్రభు చే ఆశ్చర్యకరం చూచి నీవు సంతోషిస్తావు. నేడే రమ్ము, ఆశ్చర్యకారం అద్భుతం చేయవాడు నిన్ను ప్రేమతో పిలుచున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో క్రమంగా పాలు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలను బహుగా దీవించండి. మరొక సంవత్సరమైన దయా కిరీటాన్ని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డపై నీ ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం ఉంచి స్వస్థపరచండి ప్రభా. నీ బిడ్డలు ఏ అద్భుతం కొరకు చూస్తున్నారు, ఏ ఆశ్చర్యకార్యం జరిగిస్తా కొరకు ఎదురు చూస్తున్నారు, ఈ క్షణమే ఒక అద్భుతం ఆశ్చర్యకార్యం జరిగించుకోండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను దీవించి వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి ఆయన. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టుల నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.